పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకిరికల్లు మండలం కుంకలగుంట గ్రామానికి చెందిన మాల కులస్తుడు బొడ్డు రామారావుని అదే గ్రామానికి చెందిన అగ్రకుల అహంకారకులు రామిశెట్టి నారాయణ, బద్దివీడు శేషగిరి, లక్ష్మణ్, శాంతమ్మ, చిన్నస్వామి, పెద్దస్వాములతో పాటు కొంతమంది అతి కిరాతకంగా పాశవికంగా కులం పేరుతో దూషించి కర్రలు రాడ్లతో దాడి చేస్తే నర్సరావుపేట ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న రామారావుని పరామర్శించి జరిగిన విషయం తెలుసుకున్న అనంతరం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ మీడియాతో మాట్లాడారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో దళితులపై దాడులు పెరిగిపోతున్నాయని, గతంలో ఒక అంగన్వాడీ మహిళపై కూడా కులం పేరుతో దాడి జరిగిందని, అలానే ఈ నెల 9వ తారీఖున సాయంత్రం 7 గంటల సమయంలో మంచినీటి కోసం పల్లె నుండి ఊర్లోకి వెళ్లి వస్తున్న సమయంలో బాధితుడు అన్నపై వేరే వాళ్ళు గొడవ పడుతుండగా అన్నను తీసుకొస్తున్న సందర్భంలో కొంత దూరం వచ్చేసరికి అదే గ్రామానికి చెందిన రామిశెట్టి నారాయణ, బద్దివిడి శేషగిరి, లక్ష్మణ్, చిన్నస్వామి, పెద్దస్వాములతో పాటు శాంతమ్మ మొత్తంగా 9 మంది కలిసి మూకుమ్మడిగా రాడ్డులు కర్రలతో దాడి చేసి దూషించి మాట్లాడుతుంటే మధ్యలో తీసుకెళ్తావా అంటూ నీకెంత బలుపంటూ అసభ్య పదజాలంతో బూతులు తిడుతూ స్పృహ కోల్పోయేంత వరకు మారణాయుధాలతో దాడి చేస్తే అది చూసిన వాళ్ళు సంబంధిత హాస్పిటల్ కి తీసుకొచ్చి వైద్యం చేయించడం జరిగిందని బాధితుడు చెప్పడం జరిగిందని ఆయన తెలిపారు.
మా అన్నయ్య వాళ్ళు గొడవ ఆడుకుంటున్నారని చెప్పేసి నేను మా అన్నయ్యని తీసుకొని ఇంటికి వస్తుంటే ఇంటికి వచ్చే క్రమంలో బండి ఆపి మాల నా కొడక నీకు అంత గుద్దపరిచిందా అని నేను అసలే గొడవ పోకపోయినా అందుని పడేసి రాడ్లతోటి కర్రలతోటి గడ్డపార కూడా తీసుకొని వచ్చారు. ఆ వంతుని తంతనే స్పృహ లేకుండా పడిపోతే మా వాళ్ళు వేరే వాళ్ళు ఎక్కించుకొని నన్ను హాస్పిటల్కి చేర్చారు. అందులో ఇంకా అలాగా వాళ్ళ పేర్లు లక్ష్మీశెట్టి నారాయణ, బద్దివీడు శేషగిరి.
ఎస్సీ మాల కులస్తుడు బొడ్డు రామారావుపై ఈ నెల 9వ తేదీన సోమవారం సాయంత్రం ఆ గ్రామంలో ఒక చిన్న విందు శుభకార్యం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇతను మంచినీళ్లు తీసుకొని ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ సమయంలో వాళ్ళ అన్నకి వేరే వాళ్ళకి ఏదో వివాదం జరుగుతూ ఉంటే ఆ వివాదాన్ని సద్దుమణిగించి వాళ్ళ అన్నని ఇంటికి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆ గ్రామంలో ఉండబడేటటువంటి కొంతమంది అగ్రకులానికి సంబంధించినటువంటి అహంకారులు ఎవరైతే రామిశెట్టి నారాయణ, ఆమె తల్లి, అతని తల్లి రామిశెట్టి.